Hello friends, welcome to Bhanu Telugu vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను. మీరు చూస్తున్నారుగా, ఒక అడవిలోకి మనం వెళ్తున్నాం. ఇది అడవి చాలా భయంకరంగా ఉంటుందండి. ఇది దట్టమైన అడవిలో గుబురుగా భయంకరంగా ఉండే ఆ అడవుల మధ్యలో వెలసిన అమ్మవారి గురించి ఈ వీడియో తెలుసుకుంటారు. ఈ ప్రాంతం వచ్చేసి జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్రదేశమే గుబ్బల మంగమ్మ అమ్మవారి ఆలయం అండి. ఈ వీడియో అందరూ చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా దట్టమైన అడవుల మధ్యలోంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు బైక్ మీద. చూడండి ఒకసారి మీరు పక్కన అంతా అడవే ఉంటుంది. ఇక మనం గుడి దగ్గరికి వచ్చామండి. ఇంకా ఆ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది మనకి. ఇది చూడండి, ఇదే ఎంట్రన్స్. మనం దగ్గరలో వచ్చేసాం ఇప్పుడు. చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, అమ్మవారి ఫ్లెక్స్ ఒకటి కనిపిస్తుంది ఇక్కడ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇది ఆర్చ్ అండి. ఇది ఎంట్రన్స్. ఇది మనం ఈ మెట్లు ఎక్కే అమ్మవారి గుడికి వెళ్ళాలి. ఒకసారి చూడండి ఒకసారి ఇవన్నీ. ఇక్కడ మెట్లు ఎలా ఉంటాయంటే ముందు అప్పు, తర్వాత డౌన్, కిందకి దిగాలండి. ఇక్కడ అంతా వాటర్. ఇక్కడ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక రాయి మధ్యలో గుబులు గుబులుగా ఒక రూపం అంటూ ఏమీ లేకుండా స్వయంభూగా వెలసిన అమ్మవారినే గుబ్బల మంగమ్మ తల్లి అంటారు. అంటే గుబులు గుబులుగా ఉంటుందండి లోపలంతానే. ఒకసారి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఒకసారి అమ్మవారు ఎలా ఉంటారన్నది చూడండి. ఈ వాటర్ ఇప్పుడు అలా పడుతూనే ఉంటుందండి. ఎప్పుడు పైనుంచి ఎలాగ కొండల మధ్యలోంచి ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఎవరికి తెలీదు. అలా 365 డేస్ అలా పడుతూనే ఉంటుంది వాటర్ ఇది. ఒకసారి మీకు ఒక ఫోటో తీసాను చూడండి ఒకసారి అమ్మవారు ఎలా ఉన్నారనేది. ఈ ప్రాంతం వచ్చేసి జంగారెడ్డిగూడెంకి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడికి రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ అంటూ ఏముండదు, మన ఓన్ వెహికల్స్ మీదే రావాలి ఇక్కడికి.
ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందండి. అంటే అమ్మవారు ఒక పాము రూపంలో లేదా ఒక చిన్న పిల్లల రూపంలో ఎప్పుడు అలా తిరుగుతూనే ఉంటుందంట. భక్తులకు అలా దర్శనం వస్తూనే ఉంటుంది. కానీ మనకి ఎవరన్నది ఒక ఐడెంటిఫికేషన్ రాదు. ఆవిడ ఎప్పుడు అలా భక్తుల మధ్య తిరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ గుడికి ముందుగా వేరే వేరే చోట ఉండేదంటండి ఇది గుడి. అంటే వెలసిన అమ్మవారి గుడి వేరే చోట ఉండేదంట. అక్కడ ప్రకృతి వైపరీత్యాల వల్ల అది కూలిపోవడం వల్ల మళ్ళీ వేరే చోట అమ్మవారు వెలిసారంట. ఇక్కడ దగ్గరలోనే ఉంటుందండి ఇది. మేము అది చూద్దామని అక్కడికి వెళ్ళాము. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడికి వెళ్ళాలంటే నడుచుకుని వెళ్ళాలండి, మనం బైక్ మీద కూడా వెళ్ళలేము. ఒకసారి మీరు కూడా చూడండి. ఇదే అండి ముందుగా వెలిసిన అమ్మవారి ఆలయం ఇక్కడ ఇది. అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు అంత తెలీదు. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పారండి, అదే మీకు చెప్తున్నాను నేను. ఒకవేళ అదే నిజమైతే ఎవరన్నా చెప్పండి, కామెంట్లో చెప్పండి. లేదా ఇంకా వేరే ఏదైనా ఉన్నా సరే మీరు కామెంట్లో తెలియజేయండి. ఏదేమైనా ఇలాంటి ఆలయాలు అనేవి దర్శించుకోవాలండి ఎప్పుడైనా సరే. మన ఎన్నో పనులు ఉంటాయి, మనకి పనులు ఎప్పుడు ఉండేవి, కానీ ఇలాంటి ప్రదేశాలు చూడడం వల్ల మనకు మనసు ఉత్తేజంతో పాటు మనకు చాలా ఆనందంగా ఉంటుందండి. మనకు కూడా చాలా మంచి జరుగుతుంది ఇలాంటి ప్రదేశాలు సందర్శించడం వలన. ఒకసారి ఈ ప్లేస్ అంతా చూడండి, అంతా మొత్తం అంతా అడవి. ఇక్కడ ఒక అతను చూడండి, ఇలాగా ఇటుకలు పేరిస్తే ఇల్లు కట్టుకోవచ్చని ఒక నమ్మకం ఉంది ఇక్కడ. వీళ్ళు అలాగా పేరుస్తున్నారు ఇది అన్నీ. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎలా ట్రై చేయండి. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే మీరు ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అమ్మవారు వెంటనే తీరుస్తారంట. అంటే మీ మనసులో కుళ్ళు కుతంత్రాలు లేకుండా పక్కవాడు పోవాలి, నేను ఒక్కనే బాగుపడిపోవాలి అలాంటివి కాకుండా మంచిగా అందరికి ఉపయోగపడేలాగా, మీ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా ఒక మంచి కోరికను కోరుకోండి, అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై శ్రీరామ్.